హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి అమ్మమ్మల కాలం నాటి కారపప్పు. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. మేమైతే చాలా వరకు ఈ పప్పునే చేసుకుంటాము. సైడ్ డిషెస్ ఏమీ లేకపోయినా కూడా మొత్తం ఈ పప్పుతోటే అన్నం మొత్తం తినేయచ్చు, అంత బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చేసుకోని కూడా చాలా సింపుల్. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అప్పటికప్పుడు ఈ కారపప్పునైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది ఎలానో చూసేయండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ నేనైతే ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక మూడు గ్లాసుల వరకు నేను తొగరపప్పునైతే తీసుకున్నాను. మీరు కావాల్సినంత పప్పునైతే తీసుకొని వాటర్ పోసేసి టూ టైం పప్పునైతే ఫ్రెష్గా మంచిగా కడిగేసుకోవాలి. పప్పుని ఇలా మంచిగా టూ టైమ్స్ కడిగిన తర్వాత మునిగేంత వరకు పప్పులో వాటర్ పోసేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేయాలి. కుక్కర్ మూత పెట్టే ముందు నేనైతే ఇక్కడ ఒక బౌల్ వేస్తున్నాను. వాటర్ ఎక్కువగా అయినప్పుడు కుక్కర్లో నుండి మొత్తం పొంగి స్టవ్ అంతా పాడైపోతుంది కదా, ఎక్కువ వరకు చిల్లి పప్పు అంతా చిల్లి అలా ఉండకుండా ఉండాలంటే ఒక చిన్న గిన్నె వేస్తే పప్పు పప్పులో ఉన్న ఎక్కువ వాటర్ అంతా ఈ గిన్నెలోకి అయితే పడిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు టూ విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ మూత తీసి పప్పు ఉడికిందా లేదా మనం చెక్ చేసుకోవాలి. మరీ పప్పుని మెత్తగా కాకుండా మరీ పప్పుని ఇత్తులు ఇత్తులుగా కాకుండా ఈ వీడియోలో చూసిన విధంగా పప్పుని ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉంచు ఉడికించే రాదు కారపప్పు కాబట్టి. ఇప్పుడు మనం కుక్కర్లోకి వెళ్ళి ఒక బౌల్లోకి పప్పునైతే తీసుకొని మీకు కావాల్సినంత వాటర్ అయితే పప్పులో పోసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, జీలకర్ర ఆయిల్లో చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఒక పది పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు దంచకుండానే అలాగే వేసేసుకోవాలి. ఈ కారం పప్పుకి వెల్లుల్లి ఈ విధంగా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ ఎండుమిర్చి కూడా ఇందులో వేసేసి ఒకసారి అయితే కలుపుకోవాలి. మీరు ఇక్కడ ఎండుమిర్చి ప్లేస్లో కూడా మనం పప్పుని పోసేసిన తర్వాత చిల్లీ పౌడర్ అయితే వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఎండుమిర్చి వేస్తేనే పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ చింతపండు కొంచెం తీసుకోవాలి. గింజ నార లేకుండా చింతపండు తాలింపులో వేసేసి ఒక స్పూన్ పసుపు వేసేసి మరొకసారి అయితే కలుపుకోవాలి. ఆయిల్లో చింతపండు మంచిగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసి కరివేపాకు మంచిగా చిటపటలాడిన తర్వాత అన్నీ బాగా మంచిగా ఆయిల్లో వేగిన తర్వాత మనం ఉడికించిన పప్పునైతే ఇందులో పోసేయాలి. పప్పుని మీరు మరిగా లూజుగా కావాలి అనుకుంటే వాటర్ ఎక్కువగా పోసుకోండి, లూజుగా వద్దనుకుంటే వాటర్ చాలా తక్కువగానే పోసుకోండి. ఇలా పప్పును పోసేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే మనం మంచిగా ఒకసారి అయితే కలుపుకోవాలి. మీకు ఇంకా చాలా లూజుగా అనిపిస్తే వాటర్ అయితే పోసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే ఇంకా వాటర్ అయితే పోసేసాను. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీకు రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. మీకు సాల్ట్ ఏది వేసుకోవాలనుకుంటే అది వేసేసుకోండి. సాల్ట్ వేసేసిన తర్వాత ఒకసారి అయితే మరొకసారి స్పూన్ తోటి అయితే మంచిగా పప్పునైతే కలిపేసుకోవాలి. ఇలా పప్పుని ఒక పది నిమిషాల వరకు మంచిగా పొంగొచ్చే వరకు పప్పునైతే కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మీరు టేస్ట్ చేయొచ్చు. ఒకవేళ సాల్ట్ అయినా పడతనిపిస్తే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా బాగా మంచిగా పొంగొచ్చేంత వరకు పప్పునైతే మరిగించాలి. ఇలా మరిగించిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకోవడమే. చూడండి, జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఈ పప్పు అయిపోతుంది. చూడడానికి సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ కారపప్పును అయితే ట్రై చేయండి. ఇక్కడ ఎండుమిర్చి ప్లేస్లో మనం చిల్లీ పౌడర్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు. కాకపోతే ఎండుమిర్చి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందని ఎండుమిర్చి అయితే వేశాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.